ధన్యవాదాలు ఈశ్వర్. ప్రస్తుత యాంత్రిక జీవనంలో శారీరక శ్రమ తగ్గిపోవడంతో చాలా మంది స్థూలకాయం బారిన పడుతున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. హైదరాబాద్ గచ్చిబౌలి బాలయోగి స్టేడియంలో కేంద్ర ప్రభుత్వ ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన 57వ ఎడిషన్ Sunday on Cycle కార్యక్రమానికి కిషన్ రెడ్డి, పుల్లెల గోపిచంద్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. కార్యక్రమంలో క్రీడాకారులు, సైక్లిస్టులు, విద్యార్థులు, ఫిట్ ఇండియా ప్రతినిధులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకే, దేశాన్ని దృఢంగా ఉంచేందుకు కేంద్ర ప్రభుత్వం ఫిట్ ఇండియా వంటి కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపట్టిందని కిషన్ రెడ్డి అన్నారు. ప్రతి ఒక్కరూ తమ దైనందిన జీవితంలో కనీసం 30 నిమిషాల పాటు వ్యాయామానికి కేటాయించాలని సూచించారు.
మన బాడీకి ఏ రకమైనటువంటి శ్రమ ఇవ్వకుండానే ఈ రోజు దాన్ని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నాం. గతంలో ఈ రోజు ఇప్పటి కూడా గ్రామీణ ప్రాంతాల్లో రైతులు గాని కార్మికులు గాని ఏ రకంగా కష్టపడితే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారో మనం చూస్తా ఉన్నాం. మనం తీసుకునేటువంటి ఆహారంలో అనేక రకాల కలుషితమైనటువంటిది, మానసికమైనటువంటి ఒత్తిడి కారణంగా ఈ రోజు మనము అవేర్నెస్ రాకపోతే రానున్న రోజుల్లో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ఈ రోజు ఫిట్ ఇండియా మూవ్మెంట్ ద్వారా ప్రజలను ఆరోగ్యంగా ఉంచాలి. ప్రజలకు సంబంధించినటువంటి మరి వారి యొక్క మూవ్మెంట్ సంబంధించినటువంటి పవర్ ఏతున్నదో దేశానికి అభివృద్ధికి ఉపయోగించుకోవాలనేటువంటిదే ఈ రోజు ఆలోచన.